Man of masses junior N T R నటిస్తున్న మూవీ దేవర. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఏడువ తేదీన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం ప్రమోషనల్ కార్యక్రమాల్లో వేగం పెంచేసింది. ఇప్పటికే విడుదల చేసిన రెండు పాటలు అంచెలంచెలుగా పెంచాయి. తాజాగా మూడో పాటను విడుదల చేసింది. కోరమీన నిన్ను కోసుకుంటూ ఇయ్యాల అంటూ ఈ పాట సాగుతుంది. ఈ డ్యూయెట్ సాంగ్ ఫుల్ ఫాస్ట్ బీట్స్తో ఉంది. ఎన్టీఆర్, జాన్వీ కపూర్ల స్టెప్పులు అదుర్స్ అనిపించేలా ఉన్నాయి. ఈ పాటకు రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అందించగా తెలుగులో నకాష్ అజీజ్, ఆక్ష ఆలపించారు. అనిరుధ్ రవిచందర్ సంగీతాన్ని అందించారు. ఈ మూవీని ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ బ్యానర్లపై నిర్మిస్తున్నారు. బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీఖాన్ విలన్గా నటిస్తున్నారు.